Video, please.
ఆడు తాగాలి.
మనింట్లో వాడిలా ఉన్నాడు అని మార్కు తెచ్చుకున్నాడు.
నిజంగా నెగ్గడం అంటే ఇష్టంగా ఓడడం అంతే.
అలా మొదలైన మన నాని కెరీర్లో ఒక స్వచ్ఛమైన విలేజీ కుర్రాడున్నాడు. ఒక పొగరుబోతు జమీందారు ఉన్నాడు.
ఇవాళ నుంచి అంత నా ఇష్టం, మేరీ మర్జీ. ఉండవయ్యా, ఊరికే ఎమోషనల్ అవుతావు. ఇంతకాలం నన్ను ఎంటర్టైన్ చేసిన వీళ్ళందరి కోసం నాలుగు గోల్డెన్ వర్డ్స్ చెప్పని.
ఒక మంచి ప్రేమికుడిగా మారాడు. భలే భలే మగాడనిపించుకున్నాడు.
నేను పిచ్చి పిచ్చిగా ప్రేమించిన అమ్మాయి నా ప్రేమను అర్థం చేసుకోలేదని ఒక చిన్న బాధతో ఇక్కడికి వస్తే, తను నన్నెంత ప్రేమిస్తుందని చెప్పే వస్తున్న కన్నీళ్ళని చూస్తే ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందో తెలుసా?
నేను లోకల్ అంటూ మిడిల్ క్లాస్ అబ్బాయిగా మెప్పించి అభిమానులు, ఇండస్ట్రీ అంతా నిన్ను కోరి అనేలా జెంటిల్మెన్గా వరుస సక్సెస్లతో బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల దసరా చూపించాడు. ఇలా నాని సక్సెస్కి పర్యాయపదంగా మారిపోయాడు.
ఎట్లయితే గట్ల గుండు గుత్తగా లేపేద్దాం బ్యాంచ.
నాని నటన అంటే ఒక క్లాస్. ఒక సింపుల్ సీన్ని కూడా తన నటనతో గ్రాండ్గా మార్చే క్యాపబిలిటీ ఉన్న యాక్టర్ నాని.
తన్నే ప్రేమించాను, తన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, చావైనా బతుకైనా తనతోనే అనుకున్నాను. నాది కదా ట్రూ లవ్.
సినిమా రిజల్ట్స్ ఎలా ఉన్నా యాక్టర్గా నాని ఆల్వేస్ సూపర్ హిట్. విలక్షణ దర్శకులు సైతం నానితో సినిమా తీయాలని ఆశపడ్డవారే.
పైసా ఉంటే కరెంట్ వస్తుంది, ఇల్లు వస్తుంది, కార్ వస్తుంది, రెస్పెక్ట్ వస్తుంది.
తనని తానుగా స్టార్ హీరోగా మార్చుకున్న స్వయం కృషివలుడు మన నేచురల్ స్టార్ నాని.
పరిగెత్తి పరిగెత్తి బతికేదాన్ని జింక అంటారు, ఆగి ఆగి కొట్టేదాన్ని పులి అంటారు.
క్యారెక్టర్ ఏమడిగితే దానికి రెండింతలు ఎక్కువ డెలివరీ చేయడం, క్లాస్ అండ్ మాస్ రెండింటిని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేయడం.
చిత్తూరు జిల్లా కుర్తి గ్రామం. కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉన్నాడని మెత్తగా ఉంటాయి, కానీ మా జోలికి వస్తే.
లవ్ స్టోరీ అయినా రివెంజ్ డ్రామా అయినా తనదైన వెర్సటాలిటీ చూపించడం. అందుకే నాని కోసం కెమెరా లెన్స్ ఆశపడుతుంది నానిని రికార్డు చేయడానికి.
అమ్మ నీకు దెబ్బ ఎలా తగిలిందని అడిగినప్పుడు నేను కొట్టానని ఎందుకు చెప్పలేదు?
అబద్ధం చెప్పానని అనుకుంటుంది నాన్న.
రైటర్ తపన పడతాడు మరింత కష్టమైన సీన్ రాయాలని.
నా ప్రేమ సరిపోవట్లేదమ్మాయి.
డైరెక్టర్ ప్లాన్ చేసుకుంటాడు నానిని మరింత కొత్తగా చూపాలని.
ఎట్లయితే గట్లా చూసుకుందాం.
ప్రొడ్యూసర్స్ వెయిట్ చేస్తుంటారు నానితో సినిమా సక్సెస్ కొట్టాలని. ఇక ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ ఆనందంతో ఉంటారు నాని సినిమా కోసం. ఇలా నటుడుగా సినిమా సినిమాకు ఎవరెస్టులా ఎదుగుతున్నారు యాక్టర్ నాని.
చిన్నప్పుడు నేను హీరో అవుతానన్నప్పుడు చూడాలి అసలు మా అమ్మని. ఇదంతా జస్ట్ నా సాటిస్ఫాక్షన్ కోసం అంతే.
నాని సినిమా అంటే ఒక మంచి కథ, మెలోడీస్ పాటలు, గుర్తుండిపోయే నటన. సింపుల్గా చెప్పాలంటే ఒక ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చూసే సినిమా మన నాని సినిమా.
సమయమా భలే సాయం చేసావమ్మా ఒట్టుగా ఒట్టుగా.
ఫ్రైడేలు ఎన్ని వచ్చినా నాని సినిమా వచ్చే ఫ్రైడే వేరు. అలాగే ఎన్ని శనివారాలు వెళ్ళిపోయినా ఈ సరిపోదా శనివారం వేరు. ఒక్క ట్రైలర్తోనే నాని ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ అంతా నాని సినిమాకే పోతారు. మొత్తం అందరూ సినిమా థియేటర్కే పోతారు. అది వాళ్ళ వీక్నెస్. కొత్త వాళ్లకు అవకాశం ఇవ్వాలన్నా, కొత్తగా మనల్ని ఎంటర్టైన్ చేయాలన్నా, సరికొత్తగా కథలు పట్టాలన్నా ఎప్పుడూ వెండితెర మీద సక్సెస్గా వెలుగుతున్న మీ
ఆయనతో ఎండ్ అవుతుంది. ఆయన అంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. సాయి కుమార్ గారు నేను బయట ఎప్పుడు లొకేషన్లో చూసినా సరే ఆయన ఎందుకో ఆయన సినిమాలో నా ఫాదర్ రోల్ ప్లే చేశారు, కానీ ఆయన చూసినప్పుడల్లా బాబాయ్ అని పిలవాలనిపిస్తుంది నాకు. సో ఈరోజు ఇక్కడికి రాలేదు, బట్ త్రూ the cameras అడుగుతున్నా, ఎప్పుడు సార్ అని పిలుస్తాను ఆయన్ని. సాయి కుమార్ సార్, నెక్స్ట్ టైం నుంచి ఆ పిలుపుని మార్చేద్దాం అనుకుంటున్నాను, మిమ్మల్ని బాబాయ్ అని పిలుద్దాం అనుకుంటున్నాను. నాకు you been such a support and నాకు ఈ సినిమా అంతా కూడా ఒక తెలియని ఒక చాలా ఒక పాజిటివ్ వైపుతో అయిపోయింది. అది మీరు కూడా ఒక ముఖ్యమైన కారణం. అండ్ అండ్ అభిరామి గారు, నాకు ఆవిడకి పెద్ద సీన్స్ లేవు, కానీ నేను ఇప్పుడు ఏం మాట్లాడినా సరే నేను రివీల్ చేయలేని విషయాలు చాలా ఉన్నాయి. కానీ ఎక్కువ అభిరామి గారి గురించి మాట్లాడానంటే చాలా రివీల్ చేయాల్సి వస్తుంది. సో నేను జస్ట్ సేవ్ చేసుకుంటాను, రిలీజ్ తర్వాత మాట్లాడుకుందాం. చాలా చాలా బ్యూటిఫుల్గా ప్లే చేశారు ఆ రోల్ని, చాలా గ్రేస్ఫుల్గా. మీరు ఆ ఉన్నంతలోనే మీరు చాలా డెప్త్ యాడ్ చేశారు సినిమాకి. Thank you so much and thank you so much. And Aditi, my sister Bhadra, ఎంతో అందంగా ప్లే చేసింది ఆ రోల్ని. మీరందరూ కూడా మీ అక్కని, మీ చెల్లిని, మీ ఇంట్లో ఉన్న మీ సిబ్లింగ్ని చూసుకుంటారు తనలో. సినిమా చూసినంతసేపు మీరు రిలేట్ అయిపోతారు. Thank you so much Aditi, and I really hope this one will be a great beginning for you in Telugu cinema. Thank you so much. And Anitha Chowdary గారు, thank you so much. మన ఇద్దరికి కూడా ఒక సీనే ఉంది, but it was amazing. Thank you so much అండి. అండ్ ఈ బుడ్డోడు మాకు అంటే సుందరంలోనూ ఉన్నాడు, ఈ సినిమాలోనూ ఉన్నాడు, ఒక లక్కీ చామ్ అయిపోయాడు. Thanks రా. ఇంకా ఒక్క నిమిషం, సారీ, అందరిని కవర్ చేయాలి. ఆలీ గారు, నేను మాకు ఈ సినిమాలో ఉన్న హీటెడ్ సీన్స్ మధ్యలో ఆలీ గారు ఉన్న రోజు, ఆలీ గారు లొకేషన్కి వచ్చే రోజు అంటే కొంచెం మా అందరికీ ఎక్సైటింగ్గా ఉండేది, కొంచెం సరదాగా ఉంటుంది, కొంచెం రిలీఫ్ ఉంటుంది ఈ రోజుని. ఆలీ గారు, thank you so much for being a part of this film. And ఇంకెవరిని మర్చిపోతున్నానా నేను? ప్రియాంక, I know బయట screen, off screen she extremely adorable person. On screen ఎంత గ్రేస్ఫుల్గా ఉంటుందో మీ అందరికీ తెలుసు. కానీ ఆఫ్ స్క్రీన్ మీరు సినిమా స్క్రీన్ మీద చూసి లవ్లో పడతారో లేదో తెలియదు, కానీ ఆఫ్ స్క్రీన్ మాత్రం మీ బాయ్స్ ఎవరైనా కలిసారంటే మాత్రం డెఫినెట్గా లవ్లో పడిపోతారు, అందులో డౌటే లేదు. అండ్ నాకు ఫస్ట్ సినిమా అప్పుడు సరదాగా ఒక టీం మెంబర్ మాత్రమే, కానీ ఈ సినిమా అయిపోయేటప్పటికి నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయింది. అండ్ ఈ సినిమాలో సూర్య చారు ఈ ట్రాక్ I think చాలా కాలం మీరు it be a memorable track. చాలా బ్యూటిఫుల్గా ట్రీట్ చేశాడు Vivek. And thank you so much Priyanka for playing it with so much of grace. And మా సూర్య గారు, ఎస్జే సూర్య గారు, ఒక్క విషయం చెప్తున్నా. ఇనీషియల్గా నేను వివేక్ ఈ దయా అన్న క్యారెక్టరు ఎవరు ప్లే చేస్తే బాగుంటుంది, ఇది ఎస్జే సూర్య గారు అయితే బాగుంటుందని మేము నమ్మిన రోజు ఆయన ఆ రోల్కి ఇంత న్యాయం చేస్తాడని మాకు ఒక ఎక్స్పెక్టేషన్ ఉండేది. కానీ ఆ రోజు ఆయన ఈ రోజు చేసిన సినిమా చూసిన తర్వాత నేను వివేక్ కూడా ఊహించలేదు ఆయన అంత గొప్పగా అంత బ్రహ్మాండంగా ఆ రోల్లోకి ఫిట్ అవుతాడని. నేనే చెప్తున్నా, రేపు ఆగస్టు 29th రోజు మీరు సినిమా చూసి బయటకు వస్తున్నప్పుడు ఫస్ట్ టాపిక్ ఆయన అవుతాడు, తర్వాత మా అందరి టాపిక్ స్టార్ట్ అవుతుంది.
Thank you so much Surya sir for accepting this film and accepting to be our Daya, because మీరు కాకపోతే దయా అన్న రోల్ ఇంకెవ్వరూ ప్లే చేయలేరు. And thank you so much, you are a very very special energy for this film. And Khyathi, ఈ చిన్న పాప కూడా ఒక బ్యూటిఫుల్ రోల్ ప్లే చేసింది, ఎంతో కష్టపడింది. మేమందరం మా ఏజ్ గ్రూప్లో మేము ఆ ఎఫర్ట్ పెట్టడం వేరు, తను కూడా మాతో పాటు సమానంగా ఆ ఎఫర్ట్ పెట్టింది. So thank you so much Khyathi. And మా చైల్డ్హుడ్ క్యారెక్టర్స్ ప్లే చేశారు. నాకు దసరా కూడా నా చిన్నప్పుడు తనే ప్లే చేశాడు. సో I think this ఆ సెంటిమెంట్ వైజ్గా కూడా I think it's going to be great. మీ ముగ్గురికి thank you so much. And Vinay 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 and మీరు అందరూ సార్, ఎవ్రీ వన్ ప్లీజ్ పేరు పేరున ఈ లాస్ట్ టైంలో కొంచెం నేను ఏమైనా తడబడి ఉంటే క్షమించండి. అందరికీ పేరు పేరున thank you so much. August 29 పోతారు, మొత్తం పోతారు, అందరూ థియేటర్స్కే వెళ్తారు. చాలామంది అంటుంటారు అప్పుడప్పుడు ఇంటర్వ్యూలో కనిపిస్తున్నారు, ఏంటి సార్ కోవిడ్ తర్వాత ఈ మధ్య పబ్లిక్ థియేటర్లకు రావట్లేదు అది ఇదని. మంచి సినిమాలు తీద్దాం సార్, వస్తారు, వస్తూనే ఉంటారు. ఆడియన్స్ ఎప్పుడూ మిస్ అవ్వరు, మనమే మిస్ అవుతుంటాం అప్పుడప్పుడు, కానీ ఈసారి మిస్ అయ్యేది లేదు. August 29 సరిపోదా శనివారం. ఒకసారి ఇందాక సుమా గారు అడిగారు, సుమా గారు రీక్రియేట్ చేయమని, రీక్రియేట్ చేద్దామా?
ఇక్కడ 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 ఉన్నా. ఒక్కసారి అంటే ఎస్జే సూర్య గారు అండ్ మీరు ఆ ఫేస్ ఆఫ్ సీన్ ఉంది కదా, అది ఒక్కసారి. అండ్ అలాగే మీరిద్దరూ రీక్రియేట్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఒక చిన్న మ్యాజిక్ జరగబోతోంది. నేను కౌంట్ డౌన్ చెప్తాను. Are you all ready? 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. పోతారు, మొత్తం పోతారు. ఆగస్ట్ 29 థియేటర్కి పోతారు.